హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరికీ సండే స్పెషల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాము. అండ్ సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి అండ్ సండే స్పెషల్ వీడియో చేయక చాలా నాళ్ళు అయిపోయింది. మండే టు సాటర్డే వరకు వీడియోస్ అయితే రిలీజ్ చేస్తున్నాము. కానీ festival season and biggest and అంటే చెప్పాలంటే మనకి ఫెస్టివల్స్ అండ్ పెద్ద పెద్ద పండుగలు ఉన్నాయి కాబట్టి ఈ టైంలో సండే కూడా వీడియో కావాలని చెప్పేసి కామెంట్ బాక్స్ ఫుల్ అయిపోయింది. చాలా మంది ఫోన్స్ చేస్తున్నారు. అందుకని సండే స్పెషల్ వీడియోలో మీకైతే వైట్ సారీస్ లో ఉన్న రకాలన్నీ చూపించేస్తానికి మీ ముందుకైతే వచ్చేసానండి. అండ్ మన అడ్రస్ వచ్చేసరికి గుంటూరు city market, Surat Bombay discount store, shop number 101, 102, 103, 104 అండి. అలానే మనకి గుడౌన్స్ ఉంటాయి. అలానే మన దగ్గర కలెక్షన్ టాప్స్, లెగిన్లు, చున్నీలు, party wear dresses, 2 piece sets, 3 piece sets, అలానే మనకి నైటీస్, ప్లాజోస్ అండ్ మనకి వెస్ట్రన్ టీ షర్ట్స్ విడిగా, జీన్స్ ప్యాంట్స్ విడిగా, అలానే మనకి nighties, mother nighties and nighty petticoats. ఇంకా చీరలు అంటారా బాబోయ్, ఒక 1000 రకాల డిజైన్స్ అండి. వస్తున్నాయి వెళ్తున్నాయి, వస్తున్నాయి వెళ్తున్నాయి. ఎక్కడికి వెళ్తున్నాయి? అమ్ముకునే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతున్నాయి, అమ్మేస్తున్నారు, మళ్ళీ వస్తున్నారండి. ఎంత మంది విజిట్ చేస్తున్నారంటే సీజన్ నమ్మండి అమ్మండి. ఇవి మనం బాగా చెప్పాం 1 మంత్ బ్యాక్. చాలా చక్కగా కొత్త వాళ్ళు అయితే భలే స్టార్ట్ చేశారు. అండ్ కలెక్షన్ కలుపుకునే వాళ్ళు, మేము వేరే వాళ్ళ దగ్గర తీసుకున్నాం కలెక్షన్ పోవట్లేదు అని డిసప్పాయింట్లు కూడా మన దగ్గర కలుపుకొని 3 రోజులు ఆయన తీసుకెళ్లి భలే అమ్మేశాము, మళ్ళీ మాకు కావాలి అని సంతోషంగా వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారండి. రియల్లీ హ్యాపీ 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 ఈ ఇయర్ హ్యాపీ అసలు నిజం చెప్పాలంటే ఈ క్రిస్టమస్ సీజన్. మన ఫస్ట్ వైట్ సారీలో ఫస్ట్ డిజైన్ వచ్చేసరికి ఇదిగోండి, మనకి కేరళ ప్యూర్ బార్డర్ అయితే వస్తుంది అనమాట. ప్యూర్ మనకి వచ్చేసరికి కేరళ బార్డర్ విత్ మనకి ఆఫ్ వైట్ అయితే వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి మనకి సారీ విత్ బ్లౌజ్ అయితే ఉంటుంది. మీకైతే నేను సారీ అయితే కంప్లీట్ గా ఓపెన్ పిక్ అయితే ఇస్తానండి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. పైన కూడా మనకి జెరీ లైన్స్ అయితే వచ్చేసినాయి. And very very nice. And మనకి వచ్చేసరికి ఇది విత్ బ్లౌజ్, ఇదంతా కూడా మనకి పళ్ళు అనమాట. సో ప్రైస్ వచ్చేసరికి అమ్ముకునే వాళ్ళకి ఇచ్చే రేటు మనకి కేవలం 300 రూపీస్ మాత్రమేనండి. సో వెరీ నైస్. మీకు ఎన్ని కావాలంటే అంత స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది. అండ్ మినిమం 5 సారీస్ అయితే రిటైల్ వాళ్ళకి కూడా అయితే ప్రొవైడ్ అయితే చేస్తాము. స్క్రీన్ మీద ఫోన్ నెంబర్ అయితే స్క్రోల్ అవుతూ ఉంటుంది. ఇంకా వైట్ లో చాలా డిజైన్స్ అయితే షేర్ చేయాలి. సరే కదండి, ఫస్ట్ వచ్చేసరికి మనకి కేరళ కాటన్ స్టైల్. అండ్ ఈ సారీ వైట్ లో ఒక స్పెషల్ అయితే ఇప్పుడే మాకైతే సార్ చెప్పి వెళ్ళారు. మనమేమనుకున్నామంటే ఒక్కొక్క డిజైన్ లో 5 సారీస్ రీసెలర్స్ ఇస్తామన్నాం కదా, అలా ఏం లేదండి. మీకు ఇప్పుడు నేను ఒక 8-9 డిజైన్స్ చూపిస్తాను. వాటిలో మీరు ఎనీ 3 తీసుకున్నా పార్సల్ డన్. సో పంపించేస్తాం. బాగుంది కదా, మైండ్ బ్లాక్ అసలు. ఇవే ప్రైజెస్ మళ్ళీ అది కూడా. సో నెక్స్ట్ వచ్చేసరికి ఈ డిజైన్ చూడండి, జార్జెట్ హకోబా, చాలా బాగుంది. ఇదంతా కూడా మీకు వచ్చేసరికి ఫుల్ జార్జెట్ మీద మనకి హెవీ మనకి వర్క్ అనమాట. అలానే మనకి పైన కూడా మొత్తం సారీ అంతా ఇంక ఇలా తీయకూడదు, ఆఫ్ వైట్ మనం అసలు కవర్ లోనే తీయకూడదు.
అవును.
మనకి వచ్చేసరికి ఆల్ ఓవర్ ఫుల్ వర్క్ అయితే వస్తుంది. సారీ విత్ బ్లౌజ్ ఇది ఇదిగోండి విత్ బ్లౌజ్. అండ్ మనకి వచ్చేసరికి మేడ్ ఇన్ భారత్. అండ్ మనకి హకోబా. ఇది మనకి రేట్ వచ్చేసరికి కేవలం 450 రూపాయలు.
450.
ఎన్ని పీసెస్ కావాలన్నా ఇస్తాము. ఇది ఒకటే కాదు, అన్ని కలిపి తీసుకున్నా కూడా 3 తీసుకున్నా ఇస్తాం. సో ఇదనే మన next collection before you. And ఈ రోజు అయితే వైట్ లో మీరు చూసే అన్ని డిజైన్స్ అండి. అది కూడా ఈ రోజు ఆఫర్ కూడా ఇప్పుడే మనకి సార్ అయితే అనౌన్స్ చేశారు. నేనైతే డిజైన్ కి 5 అనుకున్నా, అలా కాదు, మీకు ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్, ఏవి నచ్చితే అవి ఒక 3 తీసుకున్నా సేమ్ ఇవే ప్రైజెస్ కి పార్సల్ డన్, మీ ఇంటికి వచ్చేస్తే గమనించండి. అండ్ ఇది వచ్చేసరికి చూసారు కదా, ఫుల్ వర్క్ అండి. ఇందాక ఏంటంటే మనం హకోబా వర్క్ మనకి డిఫరెంట్ ఉండే, ఇది వచ్చేసరికి మనకి ఫ్లవర్ వీవింగ్ తో అంతా కూడా cut work. And white saris లో ఇన్ని డిజైన్స్ ఉన్నాయా అని చెప్పేసి ఈ ఇయర్ అయితే మీరైతే మెస్మరైజింగ్ అయితే ఫీల్ అవుతారు. అండ్ ఫుల్ స్టాక్ అండి. ఇప్పుడు ఈ డిజైన్ చూపించాను కదా, ఫుల్ బేల్. అలానే ఈ హకోబా డిజైన్ చూపించాను కదా, ఫుల్ బేల్. ఏది చూపించినా ఫుల్ బేల్ అండి. ఇవి వచ్చేసరికి మనకి ప్రైస్ 500 రూపాయలు అయితే పడుతుంది సింగిల్ సారీ ప్రైస్. అండ్ అన్ని కూడా sari with blouse all over work అండి. సో సండే స్పెషల్ వీడియో ఈ రోజు ధూమ్ ధామ్ వైట్ తో అయితే అదరగొట్టేసాము. నెక్స్ట్ వైట్ లో ఇంకేమున్నాయో చూద్దాము. ఫోర్త్ డిజైన్ ఎల్ పళ్ళు అండి. అండ్ ఇది కూడా మనకి sari with blouse and work blouse అనమాట, విత్ వర్క్ సారీ. అండ్ మనకి వచ్చేసరికి చూడండి, ఇందాక మనం చూసిన ఫస్ట్ డిజైన్ వేరు, వర్క్ లో ఈ డిజైన్ వేరు. అండ్ మధ్యలో ఇంకో డిజైన్ చూపించాము, హకోబా వర్క్ చూపించాము, అలానే మనకి B4U చూపించాము, ఎల్ పళ్ళు చూపించాము. అండ్ అన్నిటికీ కూడా మీకు బ్లౌజ్ అయితే ప్రొవైడ్ అయితే ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కేవలం ప్రైస్ వచ్చేసరికి 420 రూపాయలు మాత్రమేనండి. ఇది సారీ అంతా కూడా మనకి ప్లెయిన్ బార్డర్ వస్తుంది, కట్ బార్డర్ అయితే కాదు. పళ్ళులో మాత్రమే మనకి కట్ బార్డర్ వస్తుంది. మీరు నేమ్ గుర్తుపెట్టుకోండి, ఎల్ పళ్ళు అండ్ మనకి హకోబా, అలానే మనకి B4U, అలానే మనకి వచ్చేసరికి ఫస్ట్ 300 లో మనకి జానకి చూపించాము. అన్ని కూడా వివరంగా డీటెయిల్ అయితే మనం ఇస్తున్నాము. వైట్ లో ఇదా మీకు ఒక 500 చీరలు కావాలి, ఎల్ పళ్ళు 420లో మీకు ప్రొవైడ్ అయితే ఉంటుంది. ప్లేస్ చేసుకునేటప్పుడు మీకు ఎటువంటి డౌట్ లేకుండా ఒక స్మాల్ స్మాల్ సజెషన్ అయితే ఇస్తాను. తెలిసి అక్కడ షూట్ చేయి, ఎల్ పళ్ళు ఉంది కదా, నేను నేమ్ చెప్పాను కానీ మీరు మేబీ కన్ఫ్యూజ్ అవ్వచ్చు. చక్కగా అలా చూపించండి.
ఎల్పల్లి ఒకటి, ఇదిగో ఇక్కడ కాటన్ వర్క్ B4.
ఇది చూపించు. ఇప్పుడు మనం ఇది అయిపోయిందిగా, బిఫోర్ ఇప్పుడే చూపించాము.
అవునవును.
అలా మీకు ప్రతి దగ్గర ఒక స్టిక్కరింగ్ అనిపిస్తుంది, చక్కగా అది హకోబా అన్ని చూడండి.
ఇదిగోండి, ఇది కూడా.
ఇలా నేను ప్రైస్ చెప్పి ఇలా మీకు చూపిస్తాను, దాని ప్రకారం మీరైతే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. మన నెక్స్ట్ కలెక్షన్ అంటే ఇప్పటి వరకు మనం జార్జెట్స్ మీద వర్క్స్ అయితే చూసాం కదండి. ఇప్పుడు వచ్చేసరికి మనకి ప్యూర్ కాటన్ మీద అనమాట. అండ్ ఈ డిజైన్ నేమో కాటన్ వర్క్. అండ్ మనకి ప్రైస్ వచ్చేసరికి కేవలం 480 రూపాయలు మాత్రమేనండి. ఫుల్ ప్యూర్ కాటన్ మీద మనకి వచ్చేసరికి బార్డర్ వర్క్ వచ్చింది.
సో ఇది భలే కనిపిస్తుంది.
అలా కనిపిస్తుంది ఫ్లవర్, గులాబ్ పూలు కనిపిస్తున్నాయి కదా, గులాబ్ పూలు ఆకు విత్ మనకి సారీ విత్ బ్లౌజ్ అనమాట. ఇది ఏది చూపించా మీకు పళ్ళు మీద ఉంటుంది, సారీ మీద వచ్చేసరికి మీకు అక్కడక్కడ మాత్రమే డిజైన్ వస్తుంది. ఇది అందరికీ తెలిసిందే, బార్డర్ డిజైన్ అయితే వస్తుంది అనమాట. ఇది హోల్సేల్ ప్రైస్ 480 రూపాయలు. ఇదే ప్రైస్ కి ఎనీ 3 తీసుకున్నా మీకైతే ఇచ్చేస్తాం. కాటన్ వర్క్ ఈ బుట్టి అండి. తెలిసి ఫస్ట్ ట్యాగ్ చూపించాల్సిందే మన వాళ్ళకి, ఓకేనా?
కమింగ్ కమింగ్, ఇదిగోండి.
మక్కీ బుట్టి. అండ్ మనకి వచ్చేసరికి ఇది మనకి ఆఫ్ వైట్ అయితే వస్తుంది, పేస్టల్ కలర్ అయితే ఉంటుంది. కిందంతా కూడా మనకి గద్వాల్ బార్డర్ విత్ మనకి పైన టెంపుల్ స్టైల్లో జెరీ బార్డర్. సారీ మొత్తం మనకి బుట్టి అయితే వస్తుంది అనమాట. అండ్ మనకి పైన కూడా సేమ్ అనేది కంటిన్యూ అవుతుంది. ఆఫ్ వైట్ మీద ఎన్ని పీసెస్ కావాలంటే అన్నండి, ఎన్ని కావాలంటే అన్ని. బ్లౌజ్ పళ్ళు మీద వచ్చేసరికి ఇదిగోండి మనకి జెరీ లైన్స్ వస్తాయి. బ్లౌజ్ అనేది మనకి రన్నింగ్ అయితే ఉంటుందన్నమాట.
బొబ్బలు ఉంది కదా.
చాలా బాగుంది అసలు. గిఫ్ట్ చేసిన పెద్దవాళ్ళకి హ్యాపీగా మీరు ఈ పండగ టైంలో కొనించిన చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అండ్ మక్కీ బుట్టి ప్రైస్ వచ్చేసరికి మనకి కేవలం 480 రూపాయలు మాత్రమేనండి. అండ్ ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. మినిమం 3 అయితే ఇస్తాము. ఇదే 3 కాదు, వైట్ శారీస్ లో ఏ డిజైన్ అయినా కూడా 3 ఇస్తాము, గమనించండి.
సో నెక్స్ట్ డిజైన్ చూద్దాము. కూడా మీకు అంటే హై ప్రైజెస్ కాదు, లో ప్రైస్ లో మాకు కావాలి, 200 ప్లస్ లో కావాలి అంటే సో మీకు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అండి. మోడల్స్ ఏం తక్కువ, మనకి ఎన్ని కావాలంటే అన్ని ఉంటాయి. ఏ ప్రైస్ లో కావాలంటే ఆ ప్రైస్ లో ఉంటాయి. ఇవి వచ్చేసరికి మనకి జస్ట్ 250 ప్లస్ అనమాట. నేను వివరం అయితే చెప్తాను. ఫస్ట్ ఇది చూద్దాం. దీన్ని bright border and bright border వచ్చేసరికి మనకి పక్కా 630 కటింగ్, అక్కడ మీకు 5 కటింగ్ ఉంది. అలానే మనకి వచ్చేసరికి ఏంటంటే సారీ విత్ బ్లౌజ్ ఉంది.
550, 5.50.
బార్డర్ ఒక్కటి నువ్వు బాగా జూమ్ చేయాలి, ఎందుకంటే బార్డర్ మీద మనకి థ్రెడ్ వర్క్ అయితే కనబడుతూ ఉంటుంది క్లియర్ గా, జెరీ వర్క్.
ఓకే.
అండ్ సారీ అంతా కూడా ప్లెయిన్ వస్తుంది, కానీ మెటీరియల్ అయితే సాఫ్ట్ ఉంటుంది అనమాట.
వస్తుంది.
సో బ్రైట్ బోర్డర్ ప్రైస్ వచ్చేసరికి 270 రూపాయలండి.
ఓకే.
మీకు ఎన్ని కావాలంటే అన్ని. చర్చిలో మీరు ఎవరికైనా డిస్ట్రిబ్యూట్ చేయడానికి మాకు ఈ ప్రైస్ లో కావాలి, సెమీ క్రిస్టమస్ అప్పుడు డిస్ట్రిబ్యూషన్స్ అప్పుడు కావాలి అంటే ఫుల్ స్టాక్ అయితే పంపిస్తాం.
సెమీ క్రిస్మస్కి.
బేల్ అయితే ఉంటుంది, minimum 3. So next Leon leopard and పేరు సూపర్. అండ్ మీకు వర్క్ చూడండి ఎంత స్పెషల్ గా ఉంటుందో. తులసి ఇది ఒక్కసారి నువ్వు ఫ్యాబ్రిక్ పట్టుకో. మనకి ప్రైస్ మనకి బ్రైట్ బార్డర్ కన్నా తక్కువే, జస్ట్ ఇది మనకి 250 రూపాయలు సారీ విత్ బ్లౌజ్.
ఓయమ్మా, గౌను
అయితే స్పెషల్ ఏంటంటే ఇందులో వచ్చేసరికి ఇన్నర్ థ్రెడ్ వర్క్ ఉంటుంది. ఇదంతా కూడా మీకు థ్రెడ్ వర్కే వస్తుంది.
థ్రెడ్ వర్క్ ఉంది. అవును.
రన్నింగ్ మొత్తం ఇంకా అలానే ఉంటుంది అనమాట. సో లో ప్రైస్ లో కూడా నేను ఈ రోజు సండే స్పెషల్ లో మీకైతే రెండు డిజైన్స్ అయితే చూపించాను, bright border and Leon. And bright border వచ్చేసరికి మనకి 270 రూపాయలు, అలానే మనకి లియోన్ లెపట్ వచ్చేసరికి 250 రూపాయలు అనమాట. సో చెప్పాం కదండి, రూల్ వచ్చేసరికి జస్ట్ 3 సారీసే, మనం ఎక్కువ టార్గెట్ ఇవ్వలేదు ఈసారి. క్రిస్టమస్ కి ఏదైనా ఆఫర్ ఇవ్వాలని చెప్పేసి ఏ 3 తీసుకున్నా పార్సల్ డన్, మీ ఇంటికి వచ్చేస్తాయి. షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది. నెక్స్ట్ డిజైన్ చూద్దాము. నెక్స్ట్ డిజైన్ చూపిస్తాను అంటే ఇంకేదో చూపించబోతున్నా అని అనుకుంటున్నారా? ఏం లేదండి, సండే స్పెషల్ అంతా కూడా వైటే. వైట్ లో చూసిన డిజైన్స్ బాబోయ్, వైట్ లో ఏంట్రా ఇన్ని డిజైన్స్ ఉన్నాయని చెప్పేసి మీరు ఆశ్చర్యపోయే అన్ని డిజైన్స్ ఈ ఇయర్ తీసుకొస్తామని చెప్పాము, తీసుకొచ్చాము. అండ్ ఈ డిజైన్ ఏమొచ్చేసరికి గోల్డ్ ప్రింట్ అండ్ మనకి వచ్చేసరికి కిందంతా కూడా గద్వాల బోర్డర్ అయితే వచ్చిందనమాట. ఇది కూడా మనకి ఆఫ్ వైట్ లోనే వచ్చింది. అండ్ మనకి పైన కూడా జెరీ బోర్డర్ అయితే ఉంది. మధ్యలో అంతా కూడా మనకి printed concept, gold and white colour, gold print and మనకి sari with blouse and design అయితే సూపర్ ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు నేను పళ్ళు లిటిల్ బిట్ అనేది ఓపెన్ చేస్తా, బ్లౌజ్ అనేది వద్దండి, ఎందుకంటే మనకి ఇలా ఉంటుంది, అంతా ఓపెన్ చేస్తే ఫోల్డింగ్స్ పోతాయి. సో మనకి వచ్చేసరికి గోల్డ్ ప్రింట్ ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం 410 రూపాయలు మాత్రమే అనమాట. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కాన్సెప్ట్ ఎవరికైనా అర్థం కాకపోతే ఒకటికి రెండు సార్లు అయితే కొంచెం స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. వీడియోలో సెట్ వైజ్ చెప్పలేదు, అలానే మీకు వచ్చేసరికి ఇంత బిల్ కూడా చెప్పలేదు. జస్ట్ 3 సారీస్, మీకు ఇందులో ఒకటి నచ్చింది, ఇంకో సారీ ఒకటి నచ్చింది, ఇంకో డిజైన్ లో ఒకటి నచ్చిందన్న 3 వైట్ సారీస్ వేరు వేరు డిజైన్స్ లో కూడా పార్సల్ ఇస్తాము అని చెప్తున్నాము. ఇది మన క్రిస్టమస్ స్పెషల్ అనమాట. అండ్ నెక్స్ట్ ఇంకొక డిజైన్ వైట్ లోనే చూద్దాము. వీడియోలో అంటే ఏంటంటే మనం అన్ని రకాలైతే ఈసారి కవర్ చేసేసామండి. మొత్తం తీసుకొచ్చేసాం, షోరూమ్ టేస్ట్ తీసుకొచ్చేసాం, ఆఫ్ వైట్ తీసుకొచ్చేసాం, ఫుల్ వైట్ తీసుకొచ్చేసాం, లో ప్రైస్ తీసుకొచ్చాము, అండ్ మనకి చందేరి తీసుకొచ్చాం, కాటన్ తీసుకొచ్చాం, జార్జెట్స్, ఇలా అన్ని వైట్ లో ఎన్ని కంపెనీలు ఉంటాయి అన్ని కంపెనీలు, ఎన్ని రకాల డిజైన్స్ ఉంటాయి అన్ని రకాల డిజైన్స్ అయితే మనం తీసుకొచ్చామన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి కంప్లీట్ హై క్వాలిటీ ఆఫ్ మనకి వచ్చేసరికి అంటే showroom taste Chandini design, sari with blouse అయితే వస్తుంది. అండ్ మనకి కిందంతా కూడా సిల్వర్ జెరీ బార్డర్ వస్తుంది. చాందిని కవర్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఫ్లవర్ వీవింగ్, థ్రెడ్ వీవింగ్, మధ్యలో అంతా కూడా జెరీ థ్రెడ్ వీవింగ్. అండ్ మీకు సారీ అంతా కూడా పళ్ళు మీద హెవీ వర్క్ వస్తుంది. అండ్ టాజిల్స్ ఉంటాయి. అండ్ సారీ మొత్తం ఏంటంటే అక్కడక్కడ మీకు వర్క్ అయితే ఫుల్ ఉంటుందండి, విత్ బ్లౌజ్ అనమాట. జస్ట్ ప్రైస్ 600 రూపాయలు మాత్రమేనండి. కంప్లీట్ గా పాస్టర్స్ కి మనకి ఎగ్జాక్ట్ వాళ్ళకి కావాలి అనుకుంటే మాత్రం ఈ కలెక్షన్ మిస్ చేసుకోవద్దండి.
ఎగ్జాక్ట్లీ. అవును.
ఎనీ 3 సూరత్ బాంబే స్టోర్ నుంచి జస్ట్ 3 సారీస్ అంటే రియల్లీ అందరికీ అవకాశమే అనమాట. చాందిని 600 రూపీస్ ఓన్లీ. కలెక్షన్ అసలు చూడండి, వైట్ లో ఇంకొక స్పెషల్ స్పెషల్ ఇప్పుడే లేటెస్ట్ లాంచ్ డిజైన్ అయితే మీ ముందు షేర్ చేస్తాను. కొంచెం ఆఫ్ వైట్ కావాలి, కంప్లీట్ వైట్ కలర్ వద్దు, మాకు ఏదైనా కొంచెం డిజైన్ కావాలి, స్పెషల్ గా కావాలి అనుకునే వాళ్ళకి అసలు ఈ కేటలాగ్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇది మీకు బార్డర్ అంతా కూడా మనకి గద్వాల్ జెరీ బార్డర్ అయితే వచ్చేసింది. ఇదంతా కూడా మ్యాట్ ఫినిషింగ్ లో ఇది ఫుల్ థ్రెడ్ వర్క్ అనమాట. And complete thread work sari అనేది మనకి పళ్ళు హెవీ ఉంటుంది, అందరికీ తెలిసింది. బ్లౌజ్ మీద మనకి అంటే సారీ మీద అక్కడక్కడైతే ఉంటుంది అనమాట, పళ్ళు మీద హెవీగా ఉంటుంది. అండ్ ఇందులో మనకి వచ్చరికి ఆఫ్ వైట్ విత్ మనకి mango yellow colour and colour chart ఉంది. కలర్ చార్ట్ అనేది చూద్దాము.
ఓకే.
అండ్ వీటిల్లో
colours.
Colours blue colour, pista green, pink colour, all lovely colours అండి. Pink and pista shade and sky blue colour with మనకి మ్యాంగో ఎల్లో కలర్స్. ఏ కలర్ కి ఆ కలర్ అనమాట.
480.
అండ్ నెక్స్ట్ ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం 480 రూపాయలు మాత్రమేనండి. ఈ రోజు super super white saris collection మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ వైట్ లో అనమాట. Special complete pure heavy cotton and showroom taste. ఇందాక మనము వైట్ బై వైట్ చూసాము. అండ్ ఇదే కాటన్ లో మనకు వచ్చేసరికి ఏంటంటే కలర్ చార్ట్ వచ్చిందండి. అండ్ కలర్ చార్ట్ చూడండి ఎంత స్పెషల్ గా ఉందో. అది కూడా ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, 4 కలర్స్ అనమాట. ఎవరికి ఏ కలెక్షన్ కావాలో ధూమ్ ధామ్ అయితే తీసుకోవచ్చు. ఈసారి మీ షాపింగ్ ఈజీ అవ్వడానికి మనమైతే సూపర్ చాయిస్ ఇచ్చాము. జస్ట్ 3 సారీస్ అండి, కేవలం 3 చీరలు. మీకు నచ్చిన డిజైన్స్ అవి కూడా ఒకటే డిజైన్ లో 3 ఆప్షన్ కూడా సార్ పెట్టలేదు మనకి, అది కూడా గమనించండి. అండ్ ఈ డిజైన్ చూడండి, ఒక లుక్ వేయండి. ఇది కూడా మీరు అడగాలి అంటే చాందిని మనకి వచ్చేసరికి వర్క్ బ్లౌజ్ అని అడగాలి. అండ్ బార్డర్ వచ్చేసరికి మనకి జెరీ బార్డర్ అయితే వస్తుంది విత్ మనకి అంతా కూడా ఫుల్ థ్రెడ్ వర్క్. అలాగే థ్రెడ్ వర్క్ మధ్యలో మీరు కనుక గమనిస్తే కంప్లీట్ గా షైన్ అవుతున్న ఇంకొక మెటీరియల్ థ్రెడ్ కూడా యూజ్ చేశారు. తులసి ఇక్కడ బ్లూ మీద ఆ వైట్ ఫ్లవర్ లోనే
ఎక్కడా? ఇక్కడ.
ఎస్ ఫ్లవర్స్ అన్నిటికీ యూజ్ చేశారు అలా మనకి. అలానే మనకి టాజిల్స్ కూడా వచ్చేసరికి థ్రెడ్ కలర్ ఏదైతే ఉందో అదే కలర్ టాజిల్స్ అయితే ఇచ్చారనమాట. నిండు లావెండర్ కలరు, అలానే అసలు బ్యూటిఫుల్ యాష్ కలర్ అండి, చాలా మస్తుంది. అలానే నెక్స్ట్ వచ్చేసరికి సపోటా షేడ్, అలానే one more beautiful ice blue అనమాట. Super super super. ఇది మనకి ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం 600 రూపీస్.
ఇది కలర్ చార్ట్ చాందినీలో. ఇది ఒక్కసారి చూడండి, మళ్ళీ నేను ఒకసారి చూపిస్తున్నా. ఆల్రెడీ మనం షేర్ చేసాము.
చాందిని.
చాందినీలోని ప్లెయిన్.
ఇది కూడా 600.
600 వైట్ అనమాట. ఇది కూడా మీకు వైట్ బై వైట్ లో కూడా థ్రెడ్ మెరుస్తూ ఉంటుంది, గమనించండి.
అవును.
ఇలా మీకు ఇది ఒకటి, ఇవి రెండు కావాలన్నా తీసుకోవచ్చు, లేదంటే ఇవి రెండు ఇంకేదైనా ప్రైస్ లో కలర్ కావాలన్నా తీసుకోవచ్చు.
వైట్ కావాలన్నా వైట్.
అలా మీ ఇష్టం అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి ఈ రోజు సండే స్పెషల్ వీడియో వాచ్ చేశారు. అలానే మండే అప్డేట్స్ కూడా స్పీడ్ స్పీడ్ గా మీ ముందుకైతే వస్తాయి. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకు వీడియోస్ రిలీజ్ అవుతాయి.
ఏ వీడియోనో గెస్ చేయమను. మండే ఏ వీడియోనో గెస్ చేయమను.
సో ఈ సీజన్ టైంలో ఒక స్మాల్ అలా అలా ఒకసారి గెస్ చేయండి. మండే రోజు నేను టాప్స్ వీడియోతో వస్తానా, శారీస్ వీడియోతో వస్తానా, కామెంట్ సెక్షన్ అయితే చెప్పండి. అలానే సార్ ఛానల్ గురించి మీకు వీడియోస్ అయితే రిలీజ్ అవుతూ ఉంటాయి. హ్యాపీ సండే అండ్ నెక్స్ట్ వీడియోతో దుమ్దాం మీ ముందుకైతే వచ్చేస్తాము. అంతవరకు బై ఫ్రెండ్స్.